ఎక్కడికి వెళ్ళాలన్నా?
తాడిగడప.
ఎక్కండి.
ఏ ఏం డ్రైవింగ్ రా?
అన్నా, నేను చెయ్యి అడ్డం పెట్టాను, సిగ్నల్ కూడా వేసానన్నా, మీరే అడ్డంగా వచ్చి ఆపారన్నా.
ఏ రోడ్డు అడ్డంగా వచ్చి ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? కష్టం చేస్తున్నావు. నీ పని ఎట్ట కాదురా, నీ పని ఎట్ట కాదురా.
తప్పు అయిపోయిందన్నా, సారీ సారీ.
కాదురా, నీ తప్పు లేదు కదా, నువ్వు సిగ్నల్ ఇచ్చావు కదా, నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు? నువ్వు కూడా అతను కొట్టపోయావా?
మేము చాలా పేదవాళ్ళం అన్నా, పొట్టకుడు కోసం రోడ్డు మీద వచ్చి ఆటో తోలుతామన్నా. ఇలా కనపడిన ప్రతి వాళ్ళతో గొడవ వేసుకుంటా ఉంటే మేము రోడ్డు మీద ఎలా తిరగలమన్నా? అందుకే సైలెంట్ గా ఉన్నానన్నా, ఆయన కొట్టినా గానీ.
అలా అయితే ఎలా బతుకుతావురా?
అన్నిటికీ ఆ దేవుడు ఉన్నాడన్నా. వాళ్ళు చేసిన పాపాలు ఈ జన్మలోనే అనుభవిస్తారన్న, కర్మ రూపంలో.
రే తమ్ముడు, రే తమ్ముడు, చూడు చూడు, నిన్ను కొట్టిన వాడిని ఎవరో కొడుతున్నారా?
నేను చెప్పా కదన్నా, ఏ జన్మలో చేసిన పాపం ఆ జన్మలోనే అనుభవిస్తారని. నన్ను ఎంతలా కొట్టాడు నా తప్పు లేకుండా, ఇప్పుడు చూడు ఎంత తన్నులు తింటున్నాడు.
అంతేరా, ఎవరికైనా కర్మ అనుభవించాల్సిందే, తప్పదు మరి.